పోరాడదాం ఎస్సీ వర్గీకరణ అమలు చేసేంత వరకు పోరాడదాం. ఎస్సీ వర్గీకరణ అమలు చేసుకున్న మాదిగ మన వీరులకు వర్ధిల్లాలి గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, వర్ధిల్లాలి గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. జై మాదిగా, జై మాదిగా, జై మాదిగా. వర్ధిల్లాలి గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
ఈనాటి సిద్దిపేట రూరల్ మండల మరి MRPS అనుబంధ సంఘాల నూతన కమిటీ సమావేశానికి సభాధ్యక్షులు బింగి పవన్ కళ్యాణ్ మాదిగ గారికి, అదేవిధంగా ఈ సమావేశానికి మరి వేదికపైనటువంటి మహారథులకు మరి పేరు పేరున అన్నగారు మరి కనకరాజు అన్నగారికి కానీ, అదేవిధంగా మరి మహేష్ కానీ, అన్నగారు తిరుపతి అన్న స్థానికులు మరి అన్న మరి యాదన్న గారు, గ్యార యాదన్న గారు అంటే ఇక ఇప్పుడు మాట్లాడే ముందు కొన్ని విషయాలు మరి చెప్పే ముందు కూడా వీళ్ళందరికీ కూడా ఉద్యమాభివందనాలు. అన్నగారిగా మాకు చాలా సీనియర్ నాయకులు, అన్నగారి ఆధ్వర్యంలో నేను గుర్రాల శ్రీను, అదేవిధంగా శంకరన్న, దండు శంకర్, అదేవిధంగా మరి పెదమాదరి బాబు వారితో పాటుగా వాళ్ళ శిష్యరికంలో పాల్గొంటూ మరి దాదాపుగా నేను చాలా ఏళ్ళుగా మరి అన్నగారి ఉద్యమంలో పాల్గొనడం జరిగింది. మీ అందరికి కూడా ఈ సమావేశానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ఉద్యమాభివందనాలు తెలియజేస్తూ, నా పేరు పెరక పరశురామ్ మాదిగా. నేను ఎంఆర్పిఎస్లో చాలా సంవత్సరాలుగా పనిచేసి, MSP అంటే దాదాపుగా మన అందరికీ తెలియకపోవచ్చు. MSP అంటే మహాజన సోషలిస్ట్ పార్టీ. అంటే మన కృష్ణమాదిగ గారు మరి
ఉద్యమకారుడు, ఉద్యమ స్ఫూర్తి ఉన్నవాడు, జెడ్పీటీసీ పెద్దలు గ్యార యాదగిరి గారికి, ఉప సర్పంచ్ పుట్టూరి కనకరాజు గారికి, గ్యార తిరుపతి సీనియర్ నాయకుడు, మొదట నుంచి మాతోని పనిచేసిన వ్యక్తి సుమన్ కేటగిరీని పవన్ జిల్లా కార్యదర్శి కిషన్ గారికి, గ్రామ గ్రామాన వచ్చినటువంటి అన్నలు తమ్ముళ్ళు అందరికీ ధన్యవాద ఉద్యమ నమస్కారాలు. మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి.